అందరికీ నమస్తే అండి. హెడ్డింగ్ మీరు చూసే ఉంటారు కదా, తెలుగుదేశం పార్టీకి చేత కావట్లేదు, కూటమి ప్రభుత్వానికి చేత కావట్లేదు. తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో, కావాలని చేస్తున్నారో, క్యాడర్ని రెచ్చగొట్టడానికి చేస్తున్నారో, లేదా 5 ఏళ్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో అధికారం పెట్టడానికి చేస్తున్నారో, క్యాడర్ ఎమోషన్స్తో ఆటలాడుకుంటున్నారు. వాళ్ళకి ఎమోషన్స్ ఉన్నాయో లేదో తెలియదు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల తీవ్రమైన వ్యతిరేకత ఉందో లేదో తెలియదు కానీ, లోపాయికారిగా డీలింగ్స్ కుదుర్చుకుంటున్నారేమో తెలియదు కానీ, గ్రౌండ్ లెవెల్లో క్యాడర్లో మాత్రం మోర్ దాన్ 70% వ్యతిరేకిస్తూనే ఉన్నారు. ప్రతిరోజు ఏదో ఒక తప్పుడు నిర్ణయం తీసుకుంటూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన తప్పులను చక్కదిద్దే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో వైసీపీకి అనుకూలంగా పనిచేసిన సభ్యులను తీసుకొచ్చి అందలం ఎక్కిస్తున్నారు. దాని ద్వారా వీళ్ళు ఏం సంకేతం ఇవ్వాలనుకుంటున్నారు? మేము ఎవరికీ కక్ష సాధింపులు ఉండవు, వైసీపీ హయాంలో వైసీపీ కోసం పనిచేసిన వాళ్ళైనా పర్వాలేదు, మా ప్రభుత్వంలో మేము అందలమెక్కిస్తాము అనే సందేశం, సంకేతం ఇవ్వాలనుకుంటున్నారా? పోనీ అలా ఇచ్చినా పర్వాలా, కానీ అర్హత చూసుకొని ఇవ్వచ్చుగా. నేను ఇక్కడ ఇవ్వడాన్ని తప్పు పట్టను, నాకేం సంబంధం, ఇవ్వడాన్ని తప్పు పట్టక్కర్లా, కానీ అర్హత చూసుకోవాలిగా, దానికంటే సీనియారిటీ చూసుకోవాలిగా. రెండు ఉదాహరణలు చెప్తా, గడిచిన 24 గంటల్లో జరిగినాయి. ఇవి తెలుగుదేశం పార్టీ క్యాడర్ను నైరాశ్యంలోకి నెట్టేస్తున్నాయి. బాబు ఈ పార్టీకి ఒక దండం అనేలా చేస్తున్నాయి అన్నమాట. సోషల్ మీడియాలో అసలు నిన్న సాయంత్రం నుంచి కూడా టీడీపీ క్యాడర్ విపరీతంగా కామెంట్స్ చేస్తున్నారు సొంత పార్టీకి వ్యతిరేకంగా. సో ఇది పార్టీని ఖచ్చితంగా తొక్కేసే అంశమే, పార్టీ బాగా ఇబ్బంది పడే అంశమే. అందులో ఫస్ట్ది ఏపీపీఎస్సీ చైర్మన్గా సి శశిధర్ గారిని నియమిస్తూ నిన్న ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. అదొకసారి మీరు పక్కన వార్తా క్లిప్పింగ్స్ చూడొచ్చు, దానికి సంబంధించిన జీవో కూడా చూడండి. శశిధర్ గారు అయితే ఈయన నియామకం తప్పేముంది అని మీకు డౌట్ రావచ్చు. ఈయనకంటే సీనియర్లు చాలామంది ఉన్నారు. ఏపీపీఎస్సీలో సభ్యుల్లో ఈయనే అత్యంత జూనియర్, కానీ ఈయనకు ఏకంగా చైర్మన్గా బాధ్యతలు ఇచ్చారంటే చూసుకోండి, క్రాస్ చెక్ చేసుకోక్కర్లేదా? అంటే ఒకటి, ఆయనకంటే సీనియర్లు ఉన్నప్పటికీ ఆయనకు అర్హత లేనప్పటికీ చైర్మన్గా ఇచ్చారు. పోనీ ఇచ్చినందుకు ఆయన ఏమైనా పార్టీ పెద్దలకు కావాల్సిన వ్యక్తి అనుకుంటే అది పొరపాటే. ఆయన వైసీపీ వాళ్ళకి కావాల్సిన వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత నమ్మకమైన వ్యక్తిలా గతంలో వ్యవహరించారు. గతంలో ఆయన అమరావతి రాజధానికి వ్యతిరేకంగా మాట్లాడిన మాటలు సాక్షిలో పెద్ద పెద్ద అక్షరాలతో వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా మాట్లాడిన మాటలు అనేకం ఉన్నాయి. వైసీపీకి భజన చేసిన వ్యాఖ్యలు అనేకం ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి కొన్ని ఫంక్షన్స్లో అక్కడక్కడ పాల్గొన్న ఫోటోలు కూడా కొన్ని బయట ఉన్నాయి. ఇవన్నీ తెలిసి ఇవన్నీ చూసి ఎలా పోస్ట్ ఇస్తారు? తెలియకుండా పోస్ట్ ఇచ్చారు అంటే అంత ప్రాధాన్య పోస్ట్ ఇచ్చే ముందు చెక్ చేయరా?
ఇక్కడ రెండు కోణాలు, తెలియకుండా ఇచ్చేసారులే, పొరపాటున ఇచ్చేసారులే అనుకోవడానికి లేదు. తెలియకుండా అంత పెద్ద పోస్ట్ ఎలా ఇస్తారు? చెక్ చేసుకోవాలిగా ఒకటికి రెండు సార్లు. అంటే తెలిసే ఇచ్చారు. తెలిసే ఇచ్చారు అంటే వైసీపీ వాళ్ళకి పదవులు ఇస్తున్నారు. సో మరి టీడీపీ కేడర్కి మండదా? మండుతుంది. నిన్న సాయంత్రం నుంచి టీడీపీ కేడర్కి మండుతుంది. అలాగే ఈనాడులో పక్కన ఒక వార్త చదవండి. సో ఈ వార్త సారాంశం మీకు అర్థమయ్యే ఉంటుంది. టీటీడీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అత్యంత కీలక నేతలతో అంటకాగిన వ్యక్తులకు టీటీడీలో కీలకమైన బాధ్యతలు ఇచ్చారు. ఇప్పుడు ఇది కొంచెం ఇబ్బందికరంగా మారింది. సో టీటీడీ ఈవోగా అనిల్ కుమార్ సింఘాల్ వచ్చిన తర్వాత ఆయన కొంతమంది సిబ్బందిని, అక్కడ ఉన్న రకరకాల వ్యక్తుల్ని, అధికారుల్ని బదిలీ చేస్తున్నారు. దీనిలో భాగంగా హరీంద్రనాథ్ గారిని ప్రధాన ఆలయం దగ్గర ఈవోగా పోస్టింగ్ ఇచ్చారనమాట. సో ప్రధాన ఆలయ డిప్యూటీ ఈవో పోస్టు అత్యంత కీలకమైనది. ఎందుకంటే దర్శనాలు, ప్రోటోకాల్ దర్శనాలు, పెద్దలు ఎవరైనా వచ్చినప్పుడు welcome చెప్పడం కావచ్చు, ఇదంతా కూడా వారే చూసుకోవాలి. అక్కడ ఈ పోస్టుని హరేంద్రనాథ్ గారికి ఇచ్చారు. సో గతంలో కూడా హరేంద్రనాథ్ గారు ఇదే పోస్టులో ఉన్నారు. అప్పుడు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలతో సన్నిహితంగా ఉన్నారు, భూమన కరుణాకర్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా ఉన్నారు అనే ఆరోపణలు ఉన్నాయి. ఈవెన్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా టీటీడీలో అనేక అంతర్గత వ్యవహారాలను ఈయనే వైసీపీ పెద్దలకు లీక్ చేశాడు అనే ఆరోపణలు, అనుమానాలు కూడా ఉన్నాయి. భూమన కరుణాకర్ రెడ్డి గారు గతంలో చెప్పారు ఒకసారి 4 నెలల కిందట, టీటీడీలో మా వాళ్ళు, మా కోవర్టులు 2000 మంది ఉన్నారు అని. సో వాళ్ళందరూ చిన్న స్థాయి సిబ్బంది కావచ్చు. అటువంటి వాళ్ళని కంట్రోల్ చేయాల్సిన ప్రభుత్వం, అటువంటి వాళ్ళని ఏరిపారేయాల్సిన ప్రభుత్వం అండ్ టీటీడీ పెద్దలు అటువంటి వారిని తీసుకొచ్చి పెద్ద పెద్ద పోస్టులు ఇస్తున్నారు. ఇప్పుడు హరేంద్రనాథ్ గారు అంటే ఈ వార్తని జీర్ణించుకోలేకపోతున్నారు. అది వచ్చింది ఏ సాక్షిలోనే ఎక్కడో కాదు, ఈనాడులోనే వచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో అంత క్లోజ్గా ఉన్న వ్యక్తికి ప్రాధాన్యమైన పోస్టులు ఇచ్చారు అని. అలాగే గత ప్రభుత్వంలో ఓఎస్డీగా పనిచేసిన రామకృష్ణ వైసీపీ ముఖ్య నేతల కనుసన్నల్లో పనిచేసేవారనే పేరుంది. అప్పట్లో మంత్రిగా ఉన్న రోజా నిబంధనలకు విరుద్ధంగా ప్రతిసారి పదుల సంఖ్యలో అనుయాయులతో వీఐపీ బ్రేక్ దర్శనం చేసుకునేవారు. ఇదంతా రామకృష్ణ చక్కబెట్టేవారని విమర్శలున్నాయి. రామకృష్ణకు మళ్ళీ తిరుమల ఆలయ సహాయ ఈవోగా పోస్టింగ్ ఇచ్చారంటే మళ్ళీ దర్శనాలు వంటి వ్యవహారాలు ఆయనే చూస్తారు. మరోవైపు ఆగమశాస్త్రాలు, నిత్య కైంకర్యాలు, తీతీదే పరిపాలన వంటి విభాగంలో అనేక అంశాలపై అవగాహన ఉండి ఇప్పటి వరకు డిప్యూటీ ఈవోగా కొనసాగిన గోవిందరాజన్ను కళ్యాణకట్టకు బదిలీ చేశారు. సాధారణంగా ఈ పోస్ట్ను పనిష్మెంట్గా భావిస్తుంటారు. చూసారా, అప్రాధాన్య పోస్టుల్లో కొంతమందిని వేసేస్తున్నారు, ప్రాధాన్యం ఉన్న కీలకమైన పోస్టుల్లోకేమో వైసీపీ వాళ్ళని తీసుకొచ్చేస్తున్నారు. సో ఇక్కడ ఏమర్థమవుతుందంటే టీటీడీ ఇంకా కూడా వైసీపీ వాళ్ళ కంట్రోల్లోనే ఉంది అని అర్థమవుతుంది. భూమన కరుణాకర్ రెడ్డి గారు అండ్ వాళ్ళ సన్నిహితులు, వాళ్ళ అనుయాయుల కంట్రోల్లో ఉందేమో అనిపిస్తోంది. సరే, ఇది కాసేపు పక్కన పెడితే ఇందాక మనం చెప్పుకున్న ఏపీపీఎస్సీ చైర్మన్ నియామకం కూడా సో మళ్ళీ హెడ్డింగ్కి వద్దాం. టీడీపీకి చేత కావట్లేదా అని పెట్టా. ఎస్, చేత కావట్లేదా? ఎవరిని ఏ పోస్టులో నియమిస్తున్నారో తెలియట్లేదా? క్రాస్ చెక్ చేసుకోవట్లేదా? చెక్ చేసుకున్నా సరే చేతులు దులిపేసుకుంటున్నారా పర్వాలేదులే అని, లేదా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకి పోస్టింగ్లు ఇచ్చేస్తున్నారా? సో ఇవన్నీ కూడా ఏ పార్టీ వాళ్ళ ఇష్టం, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎవరికైనా పోస్టింగ్లు ఇచ్చుకోవచ్చు. కానీ రిలేటెడ్ టు క్యాడర్ ఎమోషన్స్ ఖచ్చితంగా అది పార్టీకి దెబ్బే. సోషల్ మీడియాలో ఆల్రెడీ ఏకి పాడేస్తున్నారు పొద్దున్నుంచి. సో ఇది ఎలా ఉంటుందంటే పార్టీతో ఉన్న ఎమోషనల్ బాండింగ్ పోతుంది. ఆల్రెడీ షిరిడి సాయి వాళ్ళు నెత్తిన పెట్టుకుంది ఈ టీడీపీ వాళ్ళు అనేది క్యాడర్లో నాటుకుపోయింది. పెద్దిరెడ్డి గారితో డీల్ చేసుకున్నారు, ఆయన జోలికి వెళ్ళట్లేదు అనేది క్యాడర్లో నాటుకుపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలామంది నాయకులతో ఇంటర్నల్గా డీల్ చేసుకొని వాళ్ళతో డబ్బులు తీసుకున్నారు, లాలూచీ పడ్డారు అనేది క్యాడర్లో నాటుకుపోయింది. ఇప్పుడు ఇటువంటి వ్యవహారాలు కూడా క్యాడర్లో నాటుకుపోతే ఖచ్చితంగా అది ఆ పార్టీకి ఇబ్బందికరమే. ఎంత మంచి చేసినా సరే 100 మంచి పనులు చేసి ఒక్క నెగిటివ్ ఇటువంటిది వస్తే చాలు, ఆ మంచి మొత్తం మర్చిపోతారనమాట. రాజకీయాల్లో అయినా అంతే, బయట అయినా అంతే, ఎక్కడైనా అంతే. Thank you. So content చివరి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న అడ్వర్టైజ్మెంట్ పక్కన చూడండి, laddupallem.com అని. సో మనం దీన్ని ఎందుకు ప్రమోట్ చేస్తున్నామంటే వీళ్ళు తయారు చేసే లడ్డూలు ఆ క్వాలిటీ అండ్ ఆ ఇంగ్రీడియంట్స్ కావచ్చు యూనిక్గా ఉంటుందండి అండ్ స్పెషల్గా ఉంటుంది, కంప్లీట్ హెల్దీ అనమాట. ఒక 20 రకాల లడ్డూలు, అందులో మిల్లెట్స్తో ఒక 5 రకాల లడ్డూలు ఉన్నాయి. అంటే మిల్లెట్స్తో ఇక్కడ వీళ్ళు హాట్ స్నాక్స్ కూడా చేస్తారు, జంతికలు, మురుగులు, రిబ్బన్ పకోడా అవి చేస్తారు. అలాగే నట్స్తోనూ, డ్రై ఫ్రూట్స్తోనూ అండ్ సీడ్స్తోనూ లడ్డూలు చేస్తారు. వాటితో పాటు రకరకాల పౌడర్లు ఉంటాయి, హెల్దీ పౌడర్స్, ప్రోటీన్ పౌడర్ అని, ABC powder, moringa powder and dry dates powder, ఇలా ఈ పౌడర్స్ అన్నీ కూడా మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో వీలైతే మీరు వెబ్సైట్ చెక్ చేయండి, laddupallem.com అని, లేదా 99978399994 నెంబర్కి కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేసి మీకు ఏం కావాలో బుక్ చేసుకోవచ్చు. Thank you.